కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23, 24, 25.
ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. అన్యాయం చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది మరల లభించును, పక్షపాతముండదు.
ఇక్కడ బైబిల్లో దేవుడు అంటున్నాడు ఎలా చేయాలి? కొలసి 3:23. ఫస్ట్, ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక. నువ్వు పని చేయకముందు మొట్టమొదటిగా నువ్వు తెలుసుకోవాల్సిందంటే, ఈ పని నువ్వు చేస్తేనే ప్రతిఫలం ఒకటి ఉంటుంది, స్వాస్థ్యమును ప్రతిఫలముగా ఉంటుంది. దేవుడు కొన్ని ఆశీర్వాదాలు నీవు దేవుని కొరకు చేసే పనులను బట్టే ఉంటుంది. నీవు ప్రార్థన చేస్తే కొన్ని కార్యాలు జరుగుతాయి. నీవు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే మరికొన్ని కార్యాలు జరుగుతాయి. నీవు దేవునికి సేవకు కానుకలు ఇచ్చినప్పుడు కొన్ని ఆశీర్వాదాలు కలుగుతాయి. దేవుని సేవకులకు నువ్వు ఇచ్చినప్పుడు కొన్ని ఆశీర్వాదాలు కలుగుతాయి. దేవుని కొరకు పని చేసినప్పుడు ఉండే ఆశీర్వాదాలు నువ్వు కానుకిస్తేనో చర్చికి వస్తేనో రావు, నువ్వు చేస్తేనే వస్తాయి. When you do that work, God is going to give you that blessing. When you don't do that, God won't give you that blessing. దేవుని బిడ్డలారా, చదవడానికి నీకు జ్ఞానం ఇచ్చాడు, చదవడానికి సమయం ఇచ్చాడు, చదవడానికి అన్నీ ఇచ్చాడు. If you are not reading that, God will not bless you. దేవా నన్ను దీవించు ప్రభా అంటే దేవుడు అస్సలు దీవించాడు. Because you are suppose to do that. అది నువ్వు చెయ్యాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అంటున్నాడు ప్రతిఫలం ఉంటుంది కాబట్టే పని చేయండి. నీ జీవితంలో కొన్ని ప్రతిఫలాలు ఉంటాయి, కొన్ని దేవుడు నువ్వు పని చేసినప్పుడే ఇస్తాడు. అది కొన్ని ఆ పనులు చేసినప్పుడే. ఈరోజు ఆశీర్వాదాలు రాలేదు, ఎక్కడైనా బ్రేక్ పడ్డాయా, ఎక్కడైనా ఆశీర్వాదాలు నిలిచిపోయా, రాకుండా ఉన్నాయని నీకు అనిపిస్తుందా? ఒకటే ఒకటి, ఎక్కడో దేవుని పని నువ్వు చేయలేదు కాబట్టి ప్రతిఫలం రాలేదు నీకు. రెండవదిగా ఎలా పని చేయాలి? మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయండి. రెండవదిగా ఎలా పని చేయాలంట? ప్రతిఫలం ఉంటుందని పని చేయండి. రెండవదిగా ప్రభువు చూస్తున్నాడని పని చేయండి. నీవు చేసే ప్రతి పని చర్చిలోనే కాదు, ఇంటిలో కానీ, బయట కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, every work is being monitored by the Lord. దేవుడు గమనిస్తూ ఉన్నాడు. ఇప్పుడు పోలీసు వాళ్ళు ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ పెట్టారు, మిమ్మల్ని మేము 24 గంటలు చూస్తాం. నాకు అది చూసినప్పుడు అనిపించింది, ఎట్లా చూస్తారు వీళ్ళు, వీళ్ళు నిద్రపోరా?
ఆహా, వీళ్ళు నిద్రపోతారు. కానీ నిద్రపోతూనే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళ సీక్రెట్ కెమెరాస్, సీసీ కెమెరాస్ పెట్టేశారు. ఈ కెమెరా ప్రతి సందర్భంలో నేను చూస్తూ ఉంటుంది, అదేం నిద్రపోదు అది. దేవుడు కూడా ప్రతి సందర్భంలో నిన్ను చూస్తూ ఉంటాడు, ప్రతి పని దగ్గర. అది ఇంటిలో పని, ఆఫీసులో పని, చర్చిలో పని, ఏది ఈరోజు ఎగరగొట్టామా, ఈరోజు చేయవలసిన పని చేయలేదా, దేవుడు చూస్తూ ఉంటాడు. ప్రతిఫలం ఇచ్చే దేవుడే కాదు, ఆయన ఖచ్చితంగా నిన్ను గమనించే దేవుడు. మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమై చేయుడి. ఫస్ట్ థింగ్, ప్రతిఫలం ఉంటుంది కాబట్టి దేవుని పని చేయండి. ప్రభువు చూస్తున్నాడు కాబట్టి పని చేయండి. మూడవదిగా, అది చేసే పని మనస్ఫూర్తిగా చేయి. కొంతమంది ఏ రకంగా ఉంటారంటే, పనితో పాటు పని ఏం పని చేయాలన్నా ఒక సాకు కూడా పెట్టుకొని వచ్చింటారు. ఎందుకు ఈ పని చేయం తెలుసా? ఎవరన్నా అడుగుతారు నన్ను. అడిగినప్పుడు వాళ్ళకి తెలివి ఎక్కువ, పనులు ఎగరగొట్టే వాళ్ళకు తెలివి చాలా ఎక్కువ ఉంటుంది. వాళ్ళకు వాళ్ళ జ్ఞానం కానీ వాళ్ళ తెలివితేటలు కానీ అబ్బో చాలా ఎక్కువ ఉంటాయి వాళ్ళకు. వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? ఒక పని ఎగరగొట్టాలనుకున్నప్పుడు ఏం చెప్తే నమ్ముతారు అని రెడీగా పెట్టుకుంటారు. ఒకవేళ దానికి మళ్ళీ కౌంటర్ వచ్చిందంటే ఇంకోటి ఏం చెప్పాలి? దేవుడు అంటున్నాడు, నువ్వు మనస్ఫూర్తిగా చేస్తే చెయ్యి, లేకపోతే చేయకు. దేవుడు చూస్తున్నాడు. చేతులతో పని చేస్తూ లోపల కొనుక్కుంటున్నావా? ఏదో పని చేస్తూ మనస్ఫూర్తిగా సంతోషంగా లేకుండా ఇది చేయాలి కాబట్టి చేసాం కాబట్టి, గమనిస్తున్నారు కాబట్టి, పేరేశారు కాబట్టి, రమ్మన్నారు కాబట్టి దేవుడు ప్రతిఫలం ఇవ్వడు. చేసిన పని వేస్ట్ అయిపోతుంది. చాలా సందర్భాల్లో దేవా నాకు ఉద్యోగంలో ఎందుకు మనశ్శాంతి లేదు, ఎక్కడో మనస్ఫూర్తిగా పని చేయడంలా. ఎందుకు దేవా నా జీవితంలో ఆశీర్వాదాలు లేవు, మనస్ఫూర్తిగా పని చేయలే. ఎందుకు నీ జీవితంలో ఒక దీవెన రాకుండా ఆగిపోయింది, మనస్ఫూర్తిగా పని చేయలేదు. దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. పని చేసే వ్యక్తి తెలుసుకోవాల్సిన నాలుగో ప్రాముఖ్యమైనటువంటిది ఏంటి తెలుసా? అక్కడ చూడండి, మీరు ప్రభువైన క్రీస్తుకు దాసులై ఉన్నారు.
దాసులై ఉన్నారు.
ఎవరంట? మనము దేవుని దాసులం కాబట్టి మనం పని చేయాలి.
దాసులు.
దేవుని కుమారునే కాదు నేను, దేవుని దాసుని. దేవుని పని చేయవలసిన భారం నా పైన ఉంది. ఒక్కవేళ మనం పని చేయకపోతే ఏం జరుగుతుంది? 25వ వచనం, అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును, పక్షపాతం ఉండదు.
అన్యాయం చేసిన వానికి తాను చేసిన అన్యాయం కొలది పక్షపాతం.
నువ్వు పని చేయలేదా, అయినా ప్రభువా దీవించు ప్రభువా, పక్షపాతం ఉండదు. అన్యాయానికి అన్యాయమే దేవుడు జవాబిస్తాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని దూతను గురించి పరిశుద్ధ గ్రంథంలో ఎందుకుంది తెలుసా? దేవుని దూతకున్నటువంటి పవర్ కానీ, కెపాసిటీ కానీ, దేవుని దూతకున్నటువంటి ఆ వెలుగు కానీ ఎవ్వరికి లేదు. కానీ దేవుని దూతకు ఏమని చెప్పాడు తెలుసా? ఈ రాయి పొర్లించు. ఆ రాయి పొర్లించాడు దేవుని దూత.
రాళ్ళు పొర్లించాల్సింది ఎవరు? లారీలో వచ్చిన వాళ్ళు, ట్రాక్టర్లో వచ్చిన వాళ్ళు రాళ్ళు పొర్లిస్తారు. ఇదేంటి ప్రభా, దేవుని దూతకు నాకేంటి పని పెడుతున్నావు అనలా. దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 2వ అధ్యాయంలో పెళ్లి జరిగింది కదా. పెళ్లిలో ద్రాక్షారసం అయిపోతే ద్రాక్షరసం ఎందుకు వచ్చిందంటారు చెప్పాలి మీరు. యేసు ప్రభు తల్లి రికమెండ్ చేసింది కాబట్టి కానే కాదు. అక్కడ ఒక గుంపు ఉంది, బైబిల్లో రాయబడింది. ఆయన తల్లి పరిచారకులు చూసి ఒక మాట, ఆయన మీతో చెప్పునది
చెప్పినది చేయుడను.
వాళ్ళు లేకపోతే ఆ పెళ్ళి ఎత్తిపోయిండు. ఎందుకు తెలుసా? యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? ఈ బాణం నీళ్లతో నింపుడి. మెంటలా? ద్రాక్షరసం అయిపోతే నీళ్లు నింపమంటావేంటి? ద్రాక్ష పళ్ళు నింపాలి అక్కడ, ద్రాక్ష పళ్ళు నింపాలి. ద్రాక్ష రసం ఎక్కడైనా తీసుకొని వచ్చి దాన్ని ఇంకా డైల్యూట్ చేయాలి. అంటే మన ఇంట్లో జనాలు ఎక్కువ వచ్చినప్పుడు మంది ఎక్కువ అయితే మజ్జిగ పలసన అవుతుంది. అలా ఎక్కడైనా ఎవరింట్లోనన్నా అన్ని ద్రాక్ష రసం తీసుకొచ్చి నింపి నీళ్లు పోయాలి. ఇదేంటిది, కేవలం నీళ్లు పోయమంటావేంటి? దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితములో నీవు పని చేయకపోతే రావలసిన దీవెనలు రావు. ఆ వివాహంలో ద్రాక్షరసం ఎందుకు వచ్చిందంటే ఆ పని చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి, ఆయన చెప్పిన పని చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి. ద్రాక్షరసం అయిపోయినప్పుడు నీళ్లు వేయమన్నాడు, ద్రాక్షరసం అయినప్పుడు ఆ నీళ్లు ముంచి తీసుకుపోమన్నాడు. ఆ పని చేశారు కాబట్టి ఆ పెళ్లిలో విలువ ఉంది, ఘనత ఉంది. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. ప్రతి క్రైస్తవ పెళ్లిలో ఆ పెళ్లిని గురించి మనం ధ్యానం చేస్తాం. ఎందుకంటే not because of Jesus, not because of Mary, not because of bride or bridegroom, but because of the people who faithfully work there. అక్కడ చేసి నమ్మకంగా చేసిన పని వారిని బట్టి ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, your works are very important for your blessings. దేవుని దూత ఎవరు తెలుసా? One side he's carrying a light, one side his dress is different, another side he's a person who is ready to roll down that stone. ఈరోజు దేవుని కొరకు నువ్వు చేయవలసిన పనిలో తేడాలు రాకూడదు. రెండవదిగా మొదటిగా ఆ దూత రాయి పొర్లించి పనిచేసినటువంటి దేవుని దూత. రెండవదిగా బైబిల్లో మీరు చూస్తే చూడండి, అదే మార్కు సువార్తలకు వద్దాం, 16వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుతాం.
అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకొని ఉన్న ఒక పడుచువాడు కుడివైపున కూర్చుండుట చూచి మిగులా కలవరపడిరి.
అక్కడ ఆ సమాధి లోపల ఈ దేవదూతను మనం చూస్తున్నాం, పడుచువాళ్ళలా కనపడ్డారు. దేవుని బిడ్డలారా, ఎవరు ప్రభువునందు నిద్రించినా, నేను చెప్పేది జాగ్రత్తగా, ప్రభువునందు తాగుబోతు సమాధి పైన కూడా ఉంటుంది ప్రభువునందు నిద్రించిన వ్యక్తి అని. అది కాదు, నిజంగా దేవునిలో ఉండి విశ్వాసిగా ఉండి చనిపోయిన వ్యక్తి ఎవరికి కలలో కనపడినా యంగ్గా కనపడతారు, గుర్తుంచుకోండి. పరలోకంలోకి వెళ్ళినటువంటి వాళ్ళు ఎప్పటికి కూడా they will be always, they look very young. అందుకే ఇక్కడ రాయబడింది, పడుచువాడొకడు. దేవదూతలు గడ్డం పెంచుకొని చాలా రిటైర్డ్ అయినటువంటి వ్యక్తులాగా లేకపోతే సాధువులాగా కనపడరు. They look very young. పరలోకంలో ఉండేవారు చాలా యంగ్గా ఉంటారు. There is no decay to them. వాళ్ళ శరీరాలు కృంగిపోవడం అనేటువంటిది ఉండదు. అందుకే పడుచువాడు ఇక్కడ ఉన్నాడు. ఈ దేవుని దూత పడుచు వ్యక్తిలా కనపడ్డాడు. నాకు వచ్చినటువంటి ఆశ్చర్యకరమైనటువంటి, నేను ఆశ్చర్యపోయిన విషయం ఏంటంటే 16:5, అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకున్న ఒక పడుచువాడు కుడివైపున,
ఇప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకుని ఉన్న ఒక పడుచువాడు కుడివైపున కూర్చుండుట చూచి.
చాలు చాలు చాలు, ఎక్కడ ఏం చేశాడంటే కుడివైపున సమాధిలో ఎవరైనా కూర్చుంటారా? సమాధి బయట కూడా నిలబడతాం అంతే, బయట నిలబడతాం. ఎవరైనా సమాధికి పోయే వాళ్ళు ఒక చైరు ఒక మంచం ఎత్తుకొని పోతారు ఎవరన్నా? ఈ దేవుని దూతను దేవుడు ఏమని చెప్పాడంటే, ఇదిగో వాళ్ళు స్త్రీలు వస్తారు, వచ్చే టైంకి నువ్వేం చేయాలి తెలుసా? సమాధి లోపల కూర్చో. దేవుని దూత అన్నాడు, ఏంది ప్రభువా, పరలోకంలో ఉండే వ్యక్తి నేను, పరలోకంలో పరిశుద్ధుడు పరిశుద్ధుడిని ఎగురుతూ గాన ప్రతిగానాలు చేసే నేను ఎక్కడ కూర్చోవాలా? సమాధి లోపల కూర్చోవాలనా? ఎస్, సమాధి లోపల కూర్చుంటా ప్రభువా. అందుకే ఆ భాగాన్ని మొదట చదివించాను. ఈ దూత చూడ్డానికి ఎట్లా ఉంటాడంటే, బైబిల్లో వ్రాయబడింది, the angels look life as if there is a lightning. ఒక వెలుగు, ఒక మెరుపు ఉన్నట్టుగా దేవుని దూత కనపడతాడు. ఆ దేవుని దూత ఇప్పుడు ఎక్కడ కూర్చున్నాడంటే సమాధిలో కూర్చున్నాడంట. పరలోకంలో ఉండే దూతకు దేవుడు ఏమని చెప్పాడు తెలుసా? పోయి సమాధిలో కూర్చోమంటే, నేను సమాధిలో కూర్చోవాలనా? ఆహా, కూర్చున్నాడు. దేవుని దూతలో ఉండే మొదటి లక్షణం ఏంటి తెలుసా? వాళ్ళు దేవుని పని ఏదైనా చేయడానికి రెడీ. రెండవదిగా వాళ్ళలో ఉన్న తగ్గింపు. ఎంత తగ్గింపు తెలుసా? సమాధి లోపల శవాలు కూర్చోబెడతారు, పండుకోబెడతారు. అక్కడ పోయి దేవుడు ఏమన్నాడు తెలుసా? దేవుని దూత వాళ్ళు వచ్చేంత వరకు, ఇద్దరు స్త్రీలు వస్తారు, కొంతమంది స్త్రీలు వస్తారు, వాళ్ళు వచ్చేంత వరకు నువ్వు ఏం చేయాలి తెలుసా? సమాధిలో కూర్చో. సమాధి ఏమైనా ఫ్యాన్లు ఏసీలు ఉండేటువంటి స్థలమా? Is it a comfortable place to sit? కానీ దేవుని దూత అక్కడ కూర్చున్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో ఎలాంటి వ్యక్తులుగా మనం ఉండాలి తెలుసా? నీవు తగ్గించుకునే లక్షణం కలిగిన వ్యక్తిగాను ఉండాలి.
ఎట్టి పరిస్థితుల్లోనైనా తగ్గించుకునే లక్షణం నీకు ఉండాలి. నీలో తగ్గింపు అనేటువంటిది దేవుడు చూడాలి. దేవుని బిడ్డగా నీలో తగ్గింపు లేకుండా ఎక్కడైనా ఏ విషయంలో అయినా గర్వము కానీ, నేను చేసే పని ఇది, నేను ఇక్కడ ఉండాలనా, నేను ఇది చేయాలనా అనేటువంటిది ఉండనే ఉండకూడదు, ఉండనే ఉండకూడదు. నీ జీవితంలో దేవుని దూతను తీసుకొని వచ్చి సమాధిలో కూర్చోబెట్టాడండి. సమాధిలో కూర్చోబెట్టాడు దేవుడు. Can you imagine that? అసలు ఊహించుకోండి, సమాధి లోపల ఎలా ఉంటుంది? ఎవ్వరు కూడా ఇష్టపడరు. ఎక్కడైనా ఋషులు చేస్తారు తపస్సు. తపస్సు ఎక్కడ చేస్తారండి? ఎవరైనా సమాధిలో కూర్చొని తపస్సు చేసిన వాళ్ళు చూసారు మీరు? కూర్చోరు. ఎందుకు తెలుసా? సమాధి కూర్చునే స్థలం కాదు అది. సమాధిలో ఎవరు ఉండడానికి ఇష్టపడరు. ఈ స్త్రీలు వచ్చేంత వరకు దూతల సమాధిలో కూర్చొనే ఉండాలి. ఈ దూత పడుచువాడు కూర్చోండాలి. ఒకవేళ అంటే ఇప్పుడు మాట మారుస్తాను, పడుచువాడు దగ్గర యూత్ అని పెట్టుకుందాం, అంతే కదా, యూతే కదా. పడుచువాడు అంటే యూత్. యూత్ మన చర్చిలో ఉండే యూత్ని అందరిని పిలిచి అందరూ మీరు పోయి, ఇప్పుడు ఆడ దొరలగోరిలో సమాధి ఉంటుంది, ఆ సమాధి తవ్వి దాంట్లో కూర్చోండి అంటే కూర్చుంటారా? We won't do that. But దేవుని దూత చేశాడు అది. దేవుని దూత పోయి కూర్చున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ తగ్గింపు ఎక్కడ ఉంటుందంటే, నీవు కూర్చోకూడని స్థలంలో కూర్చోవాలి చూసావా, అదే తగ్గింపు. You should not be there, but if you are suppose to be there, if you are there, that is real meekness. నీ జీవితంలో నీకు నీ స్టేటస్కు, నీ యొక్క క్యాడర్కు, నీ యొక్క ఎడ్యుకేషన్కు సంబంధించింది కాదు, అయినా అక్కడికి వస్తావు చూసావా, అది తగ్గింపు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో మనం పరీక్షించుకుందాం. దేవుడు కోరుకునేటువంటిది ఏంటంటే మన జీవితంలో తగ్గింపు. ఎక్కడ పెడతాడు తెలుసా దేవుడు నీ తగ్గింపును? నీ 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 నేచర్కు, నీ స్వభావానికి, నీ యొక్క లక్షణాలకు, నీ యొక్క క్యాడర్కు, నీ యొక్క ఇంట్రెస్ట్కు, నీ యొక్క ఎడ్యుకేషన్కు వ్యతిరేకంగా ఒక స్థలంలో పెడతాడు. అక్కడ కూర్చుంటేనే అది తగ్గింపు, అది తగ్గింపు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు అందరూ నన్ను ఇక్కడ వాక్యం చెప్పాను అనుకో, బ్రహ్మాండంగా వాక్యం చెప్తా. ఇప్పుడు నన్ను తీసుకొని ఒక రాంగ్ ప్లేస్లో పెట్టారనుకుందాం, అక్కడ చెప్పాలి వాక్యం నేను.
అందుకతడు, కలవరపడుకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదుకుచున్నారు. ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు. వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి. మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు, ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను.
ఈ 6వ వచనం 7వ వచనం దేవదూతలు పలికిన మాట అంతేనా? దేవదూతలు 6వ వచనంలో అందుకతడు కలవరపడకుడని ప్రారంభించి పేతురుతో చెప్పుడనే దగ్గర ముగించేశాడు. ఈ దేవుని దూత చెప్పినటువంటి సందేశము 30 సెకండ్ల సందేశం అంతే. ఎంత సందేశం? జస్ట్ మీరు టైం పెట్టుకొని చూడండి, చదవండి. దేవుని దూత ఇచ్చిన మెసేజ్ ఎంత తెలుసా?
30 సెకండ్ల మెసేజ్. ఇందాక బైబిల్ ఏమని చెప్పింది? ఆ దూత మెరుపులాగా ఉండెను, ఆ దూత వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. ఆ దూతను చూస్తుండగానే భయపడినటువంటి వాళ్ళు చచ్చిపోయినటువంటి వాళ్ళలాగా పడిపోయారు సైనికులు. ఈ దూతకు దేవుడిచ్చిన మెసేజ్ ఎంత తెలుసా? 30 సెకండ్లు. 30 సెకండ్ల మెసేజ్ వెళ్ళి భూలోకంలో వెళ్ళి చెప్పు. యెహెజ్కేలుతో దేవుడు అంటాడు, నరపుత్రుడా అని యెహెజ్కేలు గ్రంథం ప్రారంభమవుతుంది. అధ్యాయాలు అధ్యాయాలు దేవుడు సందేశం ఇస్తాడు యెహెజ్కేలుకు. యెషయాకు దేవుడు దర్శనాలు ఇస్తాడు, దేవుడు మాట్లాడతాడు, అధ్యాయాలు అధ్యాయాలు మాట్లాడతాడు. ఇప్పుడు దేవుని దూత అడగొచ్చు, యెషయాకేమో అధ్యాయాలు అధ్యాయాలు మాట్లాడిచ్చావు, యిర్మీయాకేమో అధ్యాయాలు అధ్యాయాలు మాట్లాడిచ్చావు, నాకేంది 30 సెకండ్ల సందేశం ఇచ్చావు? ఏ ప్రభా, వాళ్ళు మనుషులకి అంత పెద్ద పెద్ద మెసేజ్లు ఇస్తావు, నేను దేవుని దూతను కదా, నాకు ఎంత సందేశం ఇవ్వాలి? వాళ్ళకు 30 అధ్యాయాలు ఇస్తే నాకు 70 అధ్యాయాలు ఇవ్వాలి. Because I'm an angel, నేను నీ దగ్గర ఉన్నా, I'm carrying your power, నీ స్వరాన్ని నేను చూస్తున్నా, నీ స్వరాన్ని నేను వింటున్నా, నిన్ను నేను చూస్తుంటున్నా, నిన్ను స్తుతిస్తూ ఉంటున్నా, I am in heaven, పరలోకంలో ఉన్నా, నాకు ఎంత సందేశం ఇవ్వాలి? నువ్వు 30 సెకండ్లు ఇస్తావా? వాళ్ళకేమో 2 రోజులు చదవాలి, యిర్మీయా గ్రంథం చదవాలంటే 3 రోజులు చదవాలి. అంత మెసేజ్ ఏమో వాళ్ళకిచ్చి నాకేమో 30 సెకండ్ల సందేశం ఇస్తావా అన్నాడా? నా దేవుని దూతలు ఎవరు తెలుసా? దేవుడు చెప్పిన మెసేజ్ ఏదో అది ఇచ్చి వెళ్ళిపోతారు అంతే. వాళ్ళు వాళ్ళకు అప్పగించబడిన సంపూర్తిగా చేసేసి, వాళ్ళ చిన్న మెసేజ్ పెద్ద మెసేజ్ చూడరండి, చెప్పింది చేసేవాళ్ళు. నేనెవరిని అని దేవదూత ఎప్పుడు చూడడు, నాకేం చెప్పారు అది నేను చేస్తున్నానా లేదా. 30 సెకండ్ మెసేజ్ ఇచ్చాడండి దేవుడు. పరలోకం నుంచి దిగి వచ్చి, బైబిలే చెప్తుంది, పరలోకం నుండి దిగి వచ్చి ఆ సమాధిలో కూర్చొని ఆ సమాధిలో ఆ స్త్రీలకు 30 సెకండ్ల మెసేజ్ ఇచ్చాడు. ఒకవేళ దేవదూతలు పరలోకం నుండి నన్ను చూసి తిట్టుకుంటుంటారు, ఈ సుధీర్కేమో గంట సేపు మెసేజ్ చెప్పమని ఇస్తావు, మాకేమో 30 సెకండ్లు ఇస్తావా? ఆఫ్టర్ ఆల్ సుధీర్కు గంట సేపు ఇచ్చినప్పుడు మాకు ఎంతసేపు ఇవ్వాలి నువ్వు? 3 సంవత్సరాలు వేయాలా? 3 సంవత్సరాలు వేయాలా మాకు? కానీ మాకు ఎంతసేపు ఇచ్చావు? 30 సెకండ్లు ఇస్తావా అనలా. They are very very sincere when God committed them to a minimum work. వాళ్ళకు చాలా తక్కువ పని ఇస్తాడు భూలోకంలో, ఆ పనిని చేయడానికి వాళ్ళు ఆల్వేస్ రెడీ. దేవుని దూతలు వస్తారు, ఆ మాట చెప్తారు, వెళ్ళిపోతారు అంతే. దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు దేవుడిచ్చిన సందేశాన్ని నువ్వు చెప్పాలి. నీకు దేవుడు ఒక మేలు చేశాడు, ఒక అద్భుతం చేశాడు, ఒక కార్యం చేశాడు, ఒక ఒక రకంగా దేవుడు నిన్ను ఒక అపాయం నుంచి కాపాడాడు, నీ జీవితంలో మేలు చేశాడు. దేవుడు అడుగుతుంటున్నాడు, నా దూతకు 30 సెకండ్లు చెప్తే 30 సెకండ్లు చెప్పేసింది. నీ జీవితంలో రోజుల వెంబడి రోజులు అద్భుతాలు, మేలు, ఆశ్చర్యకరమైన కార్యాలు చేస్తుంటే స్టేజ్ పైన చెప్పి గామైపోయావా? ఇంకా బయట ఏమైనా చెప్తున్నావా? దేవదూతలకు లేదు భూలోకంలో చెప్పడానికి పర్మిషన్, నీకు నాకుంది పర్మిషన్.
అందుకే నువ్వు వెళ్ళిన చోటనెల్లా సాక్షిగా ఉండు. అందుకే ప్రభు ఏమంటాడు తెలుసా? శిష్యులారా, బూది గంతముల వరకు మీరు సాక్షులుగా ఉండండి. You should be my witness. మీరు వెళ్ళి సాక్ష్యం చెప్పాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని గురించి అంతగా నోరు పేశాం, వాళ్ళ గురించి మాట్లాడని వీళ్ళ గురించి మాట్లాడి నోరు భలే వస్తుంది మనకు కదా. వాళ్ళ పరిచర్య వీళ్ళ పరిచర్య కామెంట్ చేయడానికి వస్తుంది మనకు. వాళ్ళ ఆత్మీయ జీవితం వీళ్ళ ఆత్మీయ జీవితాన్ని గురించి మాట్లాడుకోవడానికి వస్తుంది. But how far you are using your time to tell others about Jesus. వీళ్ళకు దేవుడిచ్చిన సందేశాన్ని సంపూర్తిగా అందించేటువంటి వాళ్ళు చిన్నదా పెద్దదా చూడరు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. A small message, they didn't say Lord why should we give this small message. వాళ్ళ కళ్ళ వస్తే కళ్ళలో తెలిసిపోతుందిలే ప్రభా, మళ్ళీ మేము చెప్పాలనా, దీనికి మేము పోవాలనా, ఇది మేము చేయాలనా, అంత అవసరమా? నో. దేవుడు వాళ్ళకి ఏ సందేశం ఇచ్చినా అది చిన్న సందేశమా పెద్ద సందేశమా. ఇంకా విచిత్రం చెప్పనా, దేవదూతలు మనకు పరిచారం చేయడానికే పంపబడిన ఆత్మలంట. నా ప్రక్కన ఉండి ఒకవేళ నేను కింద పడుతుంటే అలా నన్ను పట్టుకుంటారు దేవదూతలు. అందుకే మనం పడం. మనం ఏమనుకుంటే అబ్బో భలే బ్యాలెన్స్ చేశాను నేను. నీ బ్యాలెన్సా పాడా? గురుత్వాకర్షణ శక్తి కాదు, ఏమి కాదు. దేవదూతలు సపోర్ట్ ఇస్తారు అట్లా. అప్పుడప్పుడు మనం డ్రైవింగ్ చేస్తూ ఉంటాం, సడన్గా ఎవరో దూరుతూనే మనకు తెలియకుండానే మనకు అది వాడు వచ్చి మనల్ని తగిలే టైంలోనే మనకు తెలియకుండా తిరిగింటుంది హ్యాండిల్. మనకు అబ్బా ఏం టాలెంట్ రా నాది. టాలెంట్ కాదు బాబు, దేవుని దూతలు అలా పక్కకు పెట్టారు. నాకు అనిపిస్తుంది, ప్రభా ఈ సుధీర్ ఆఫ్టర్ ఆల్ మనిషి ప్రభా, మనిషి, నేను దేవదూతను, పరలోక నేనేంటి ప్రభా సుధీర్ దగ్గర పనిచేయడం ఏంటి అనదు దేవదూత. తనకు అప్పగించబడిన పని చేస్తుంది. దేవుడు చెప్తాడు, ఒకవేళ ఖడ్గం పట్టుకుంటే ఖడ్గం పట్టుకుంటుంది దేవుని దూత. బిలాము దగ్గర ఖడ్గం పట్టుకుని నిలబడ్డాడు. ప్రభా ఏంటి నాకు చేతిలో ఖడ్గం ఇచ్చేవేంటి అనదు దేవుని దూత. దేవుడు చెప్పిన పని చేసే దేవదూత, దేవుడు పలికిన మాటలు పలికే దేవదూత. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో ఏంజల్స్ are effective evangelizers. ఈ స్త్రీలకు మొట్టమొదటిగా పునరుత్థాన సువార్తను అందించింది ఎవరు? దేవుని దూతలే, దేవుని దూతలే. దేవుని బిడ్డలారా, ఆ దినాన సమాధి దగ్గర సువార్తను దేవుని దూతకు అప్పగించాడు. కానీ భూలోకంలో నీ చుట్టుపక్కల వారికి, నీ బంధువులకు, నీ స్నేహితులకు సువార్తను అందించే భాగ్యం నీకిచ్చాడు. I don't know how far you are doing that. ఒకరోజు సేవ చేస్తూ సేవ చేస్తున్నప్పుడు నాకు అనిపించింది, నేను ఎక్కడికెక్కడికో వెళ్ళి సేవ చేస్తున్నా, నా సొంత గ్రామంలో నేను ఎంత సేవ చేశాను, నా సొంత గ్రామం చుట్టూ ఉన్న గ్రామంలో ఎంత సేవ చేశాను. అందుకే కొన్ని సంవత్సరాల కిందట మా సొంత గ్రామం చుట్టూ ఎన్ని విలేజెస్ ఉన్నాయో అన్ని విలేజెస్కి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని అందించాం. ఎందుకు తెలుసా? ఏదో ఒక రోజు దేవుడు నన్ను అడుగుతాడు, నీ విలేజ్లో చెప్పావా, నీ సొంత గ్రామంలో చెప్పావా, నీ చుట్టుపక్కల గ్రామాల్లో చెప్పావా? Yes Lord.
నీకు నాకు దేవుడు సువార్త పొలాన్ని ఇచ్చాడు. ఎంతగా మీ సొంత గ్రామాల్లో సువార్త చెప్పబడిందో నాకు తెలియదు. ఒకవేళ దేవుడు ఈరోజు ఒకవేళ మిమ్మల్ని ప్రేరేపించి మా ఊర్లో సువార్త సేవ జరగాలి, మీరు వస్తారా బ్రదర్ అంటే I'm ready to come down, I'm ready to come down. మీరు ఒక ప్లేస్ చూపించండి చాలు, ఆ ఏరియాలో మన టీం వాళ్ళే వచ్చి అరేంజ్ చేస్తారు. We are ready to do the ministry. దేవుని బిడ్డలారా, దేవదూతలకు సందేశం సమాధి దగ్గర, సమాధే వాళ్ళ పుల్పిట్, సమాధే వాళ్ళ స్టేజ్, సమాధే వాళ్ళ యొక్క మైక్ సిస్టమ్, సమాధిలోంచి సందేశం ఏమంటే ఇచ్చేసారు వాళ్ళు. ఈరోజు నీకు నాకు దేవుడు ఎంత భాగ్యాన్ని ఇచ్చాడు. దేవదూతలకు బైబిల్లో ఉండదు, దేవుని దూతలకు పాటల పుస్తకం ఉండదు, దేవుని దూతలకు సంఘం ఉండదు, దేవుని దూతలకు ఏముండదు. అయినా వాళ్ళు సువార్త సేవ చేయగలుగుతున్నారు. కానీ నీ చేతుల్లో బైబిల్ ఉంది, నీ చేతుల్లో వాగ్దానాలు ఉన్నాయి, నీ ఇంటిలో ప్రార్థన ఉంది. మరి నువ్వెంతగా సువార్త సేవ చేస్తుంటున్నావు? నువ్వెంతగా సువార్త సేవ చేస్తున్నావు? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. వాళ్ళు దూతలు చెప్పిన మాట, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన గలిలయకు మీకంటే ముందుగా వెళతాడు, అక్కడ మిమ్మల్ని కలుసుకుంటాడు, పేతురుకు చెప్పండి. దేవుడు చెప్పిన యాజ్ it is చెప్పేశారు. ఈ దినాన ఒక్కొక్క పదం, ఒక్కొక్క సందేశం ఈ దినాన ఆ దేవదూతలు పలికినటువంటి మాటలు సందేశం. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనకు అనిపిస్తుంది ఈ మాటలు మత్తయి సువార్తికుడు రాసేటాయనకి ఇలా సుధీర్ అనేటువంటి ఒక వ్యక్తి రిడీమర్ చర్చిలో నిలబడి ఈ వాక్యం చెప్తాడు అనుకొని రాసింటాడా? ఆహా. దేవుని దూతలు నా మాటలు ఒక సందేశంగా వినపడతాయని దేవుని దూతలకు తెలిసి చెప్పింటారా? ఆహా. దేవుని దూతలు చెప్పేశారు, నువ్వు చెప్పగలిగింది చెప్పు. ఈరోజు దేవుడు నీకు అవకాశం ఎక్కడ ఎప్పుడు ఇచ్చినా దాన్ని సద్వినియోగం చేసుకో. అప్పుడే దేవుడు సంతోషిస్తాడు, దేవుడు సంతోషిస్తాడు. దేవుని బిడ్డలారా, ఒకవేళ నీ జీవితంలో నువ్వు వాక్యం చెప్పడానికి వీలు లేకపోవచ్చు, కానీ నీ నడవడిక, నీ పనితీరు, నీ మాట తీరు, నీ ప్రవర్తన, నీ సహాయం, ఇంకొకరికి ఏ రకంగా నువ్వు మాదిరికరంగా ఉంటావు, that is very important. అదే ఒక సువార్త. అందుకే బైబిల్లో వ్రాయబడింది కదా, మీరు దేవుని పత్రికలుగా ఉన్నారు. మీరు ఎక్కడ? మీరున్న స్థలాల్లో. దేవదూతలు ఒక 30 సెకండ్ల సందేశాన్ని ఎక్కడ అందించారు? సమాధి దగ్గర అందించారు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీకు అప్పగించబడిన సేవలో ఎంత నమ్మకంగా సేవ చేస్తూ దేవుని కొరకు వాడబడుతున్నావు? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని దూతలు వాళ్ళు మెరుపులాగా ఉన్నారు, వాళ్ళ వస్త్రాలు హిమమంత తెల్లగా ఉన్నాయి. వాళ్ళని చూస్తే భయం వేస్తుంది, వాళ్ళని చూస్తే చచ్చిన వారిలాగా పడతారు. కానీ దేవుడు వారితో అన్నాడు, రాయి పొర్లించు. పొర్లించేశారు. సమాధిలో కూర్చో, కూర్చున్నారు. సందేశం ఇవ్వు, సమాధిలో నుంచి ఇచ్చారు.
ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, వాళ్ళ కంటే శ్రేష్టమైన అవకాశాలు, కన్వీనియన్స్ నీకు ఇచ్చి దేవుడు నిన్ను అడుగుతున్నాడు, ఎంత నమ్మకంగా దేవుని కొరుకున్నావు? ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా దేవదూతల కంటే శ్రేష్టమైన పరిస్థితి మనకుంది. దేవదూతలకు లేదు భూలోకంలో ఎప్పుడు సంచరించడానికి, మనకుంది అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందాం. నెంబర్ 1, దేవుని కొరకు పని చేద్దాం. నెంబర్ 2, నీ జీవితాల్లో రాంగ్ ప్లేస్లో నిన్ను తగ్గించుకోవడానికి దేవుడు నిన్ను పెడతాడు, అక్కడ తగ్గించుకో. మూడవదిగా దేవుడు నీకు అప్పగించినటువంటి దాన్ని నమ్మకంగా బోధించు, నమ్మకంగా అందించు. అది సాక్ష్యం కావచ్చు, సువార్త కావచ్చు, వాక్య పరిచర్య కావచ్చు, సండే స్కూల్ పరిచర్య కావచ్చు, యవనస్తుల పరిచర్యలు కావచ్చు, వేరెవర్ you are దేవుడు నీకు అప్పగించిన దాన్ని నమ్మకంగా చెయ్యి. దేవుడు నీకు రావాల్సిన ఆశీర్వాదాలను ఇచ్చి తీరునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్య వెలుగులో మనల్ని మనం పరీక్షించుకుంటూ ప్రార్థన చేద్దాం. ప్రభు దగ్గర అందరం ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఈ దేవదూతల కంటే శ్రేష్టమైన వారమని మమ్మల్ని భావించి దేవదూతలకు చిన్న పని ఇచ్చారు ప్రభా, రాయి పొర్లించుట. కొన్ని సెకండ్ల పని అది. ఆ చిన్న పని వాళ్ళు చేశారు. తక్కువ స్థాయిలో కూర్చోనమని దేవుడు చెప్పాడు, సమాధిలో కూర్చోమన్నాడు. That's all. ఆ పని కూడా వాళ్ళు చేశారు. 30 సెకండ్ల సందేశం, చిన్న సందేశం మీరు అందించాలి, అందించారు. ఈరోజు దేవుడు నీ పట్ల ఎంతో ప్రేమ కలిగి, ఆశ కలిగి నీకు ఎన్నో బాధ్యతలు, అవకాశాలు ఇస్తూ ఉంటే దాన్ని తృణప్రాయంగా ప్రక్కన పెట్టేస్తున్నావా? నిర్లక్ష్యం వహిస్తున్నావా? అజాగ్రత్త వచ్చిందా? నేనేంటి అనే ఒక ఈగో, ఒక గర్వం, ఒక అహంకారం ఏమైనా వచ్చిందా? అది దేవునికి సంబంధించింది కాదు, దయ్యానికి సంబంధించింది. నీ జీవితంలో నువ్వు దేవుడు నీకు అప్పగించిన దాన్ని చేసే విషయంలో అది ప్రభు నీకు అప్పగించాడని సంపూర్తిగా చేయాలని ప్రతిఫలం ఉంటుందని దేవుడు సెలవిచ్చాడు. మీరు మాకు అప్పగించిన పనులు, మీరు మమ్మల్ని ఉంచే స్థలాలు, మీరు మా నోటిలో ఉంచేటువంటి మాటల విషయంలో మేము అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండునట్లుగా ఈరోజు మీరు మాతో మాట్లాడారు ప్రభా. తను ఎక్కడ మేము మీ ఎదుట పని చేయనటువంటి సోమరిపోతులుగా కనబడుతున్నామో, నిర్లక్ష్యము తను మా జీవితంలోనికి వచ్చేసిందో, మా జీవితాల్లో సోమరితనం వచ్చేసిందో, మా జీవితాల్లో నేనెందుకు చేయాలే, ఎవరో ఒకరు చేస్తారులే అని తప్పించుకొని తిరిగేటువంటి దొంగాటలు ఆడుతున్నామేమో నాయనా, ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. యేసయ్యా, మీ కార్యములు మా జీవితములో జరుగునుగాక, మా జీవితములో జరుగునుగాక. అన్నిటికంటే మించి దేవుని పనుల విషయంలో మేము జాగ్రత్త కలిగి ఉందుముగాక.
దేవుని విషయాలు అది దేవుని పని, దేవుని పని, దేవుని పని, దేవుని పనిగానే మేము చూచే వారంగా ఉందుము గాక. నాయనా, మీ కార్యాలు మీరు జరిగించండి, మీ సన్నిధిని దయచేయండి ప్రభా, మాలో తగ్గింపు దయచేయండి. దేవదూతలు సమాధిలో కూర్చున్నారు ప్రభా. మా జీవితాల్లో ఎక్కడ మాలో గర్వం ఉందో, ఎక్కడ మేము హెచ్చించుకుంటున్నామేమో, ఎక్కడ మా జీవితాల్లో నాకున్న తలాంతులు ఇవి, నా జ్ఞానం ఇది, నాకున్న స్థాయి ఇది అని ఎక్కడైనా మేము గర్విస్తూ ఉంటే మాలో ఆ గర్వము తొలగిపోవును గాక. దేవా, విధేయత, వినయ విధేయతలు మాకు దయచేయండి ప్రభా. యథార్థంగా వినయ విధేయతలతో ఉందుముగాక. దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి నాయన. అంధకార శక్తులు, అపవిత్రాత్మ క్రియలు లయమగునుగాక. యేసు నామమందు లయమైపోవునుగాక. అపవాది కార్యములు విచ్ఛిన్నమగునుగాక. మీకే స్తోత్రాలు తండ్రి. అపవిత్రాత్మ క్రియలన్నిటిని మీరు లయపరచండి, అన్నిటిని మీరు లయపరిచి మహిమను పొందండి. మీకే వందనాలు, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, నన్ను మరుగుపరిచి మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ, ఈ వాక్యం మా హృదయ పలకలపైన లిఖించి ఎల్లప్పుడూ మీకు లోబడి సరి చేసుకునే కృప మా ఒక్కొక్కరికి దయచేయమని యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.